ముందుగా MPC news channel వారికి, ప్రేక్షకులకు, ఛానల్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంటు ప్రజలకు తీసుకుపోయే, బడుగు బలహీన వర్గాలకు తీసుకుపోయే సన్నబియ్యం కార్యక్రమం కానీ, రేషన్ కార్డులు కానీ, మరియు గవర్నమెంట్ ఇందిరమ్మ ఇండ్లు పథకం కానీ, ఇవన్నీ వచ్చిన దగ్గర నుంచి అమలవుతున్నాయి. సన్నబియ్యం నిన్నటి నుంచే, మొన్న 1 తారీఖు నుంచి అమలైంది. ప్రజలన్నీ అవి తీసుకొని మంచిగా ఉన్నాయని, ఎటువంటి ఇబ్బందులు లేవని అంటుండ్రు. మళ్ళీ ఆ విధంగానే ఉద్యోగాలు గ్రూప్ 1, 2, 3 కానీ అన్నిట్లో ఉద్యోగాలు కూడా పూర్తిగా భర్తీ అయినాయి. ఈ ఉద్యోగాలు ఇదివరకు ఎన్నడూ కూడా అన్ని నోటిఫికేషన్లు ఇచ్చారు కానీ ఎన్నడూ ఫిలప్ చేయలేదు. రేవంత్ రెడ్డి వచ్చినాకనే ఇటు ఉద్యోగాలు సరే ఊరికొకటో రెండో ఉద్యోగాలు రావడం జరిగింది. ఊరికొకటి వచ్చినా కూడా అందరికి వచ్చినాయని భావించి ప్రజలు సంతోషంగా ఉన్నారు. మరియు కొద్దిగా పెన్షన్లు వచ్చేవి ఉన్నాయి. అవి కూడా వాళ్ళు వాళ్ళ గైడ్లైన్స్లో వాళ్ళు సరి చేస్తారు. వచ్చే నెల, పై వచ్చే నెల ఆ పెన్షన్లు కూడా ఇస్తామన్నారు. ప్రభుత్వం అనుకున్న పథకాలన్నీ ఒకదాని వెంబటే ఒకటి నెరవేర్చుకుంటూ వస్తుండ్రు. అన్నీ ఒకేసారి చేయాలన్నా ఎవరికి సాధ్యం కాదు. ఒకదాని వెంబటి ఒకటి చేసుకొని వస్తున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ పథకాలు ఇట్నే వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు కూడా ఇంకేమైనా మహిళలకు ఇచ్చే 2500 అలాంటివి కూడా త్వరగానే పూర్తి చేస్తారని మేము భావిస్తున్నాము. ఇటువంటి ఇంకా చెప్పని కార్యక్రమాలు కూడా ఎన్నో ఉన్నాయి, అవన్నీ తీర్చాలి. వచ్చే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్కు కాంగ్రెస్ ఎంపీటీసీలు, సర్పంచులు అధికంగా గెలిస్తే ఇంకా ఎన్నో పథకాలు గ్రామాలకు, ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు చేకూరుతాయి. మరి ఆ విధంగానే బీసీ 42% ఉన్నారు. బీసీలకు కూడా అటువంటి శాతం వాళ్ళ అన్న ప్రకారం నెరవేరిస్తే బీసీలందరూ కూడా ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ వెంటనే ఉంటారు. మేము కూడా అందరం కోరుకుంటున్నాం 42% వాళ్ళకి ఇవ్వాలని. వాళ్ళ జనాభా రేషియో ప్రకారం వాళ్ళకి ఇస్తే ఎలాంటి ఇబ్బందులు లేవని మేము కూడా కోరుకుంటున్నాము. మరియు కింది కార్యకర్తలను కూడా, ఆపదలో ఉన్న కార్యకర్తలను కూడా ప్రభుత్వము గుర్తించి వాళ్ళు అధికారం లేనప్పుడు కష్టపడ్డారు, వాళ్ళకు కూడా ఏదో ఒక సహకారం చేయాలని కూడా గవర్నమెంట్ కానీ, మండలాధ్యక్షులు కానీ, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, పద్మావతి కానీ వీళ్ళందరూ మొదటి నుంచి కష్టపడ్డ కార్యకర్తలకు కూడా తగిన ప్రాధాన్యత ఇచ్చి కాంగ్రెస్ ఓటు బ్యాంకుకు ఎలాంటి ఇబ్బంది డోకా లేదు, ఇబ్బంది లేకుండా చేయాలని, కొత్తగా వింత పాతగా రోత అన్నట్టు పాత వాళ్ళను వదిలేయకుండా అందరికీ సమన్యాయం కల్పించి, మరి అధికారం లేనప్పుడు ఓడిపోయిన వాళ్ళుండ్రు, గెలిచిన వాళ్ళుండ్రు, అందరినీ ఒకే విధంగా కాకుండా ఎవరికి ఇచ్చే ప్రాధాన్యత వాళ్ళకిచ్చి అందరినీ కలుపుకపోతే స్థానిక సంస్థలు కానీ జిల్లా పరిషత్లు కానీ అన్నీ గవర్నమెంట్ వ్యతిరేకం లేకుండా అన్ని కాంగ్రెస్ పార్టీ గెలవడానికి అవకాశం ఉన్నది. మరియు ఇట్టి కార్యక్రమమును విజయవంతం చేయడానికి మా జిల్లాలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా బాగా తిప్పలు పడుతున్నారు. జిల్లా మొత్తం మా కుటుంబం అనే ఉద్దేశంతోనే చూసుకుంటుండ్రు. ఎలాంటి కార్యక్రమం అయినా పద్మావతి గారు కూడా మామూలుగా ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేసి ఇక్కడ ఉన్న సమస్యను కొంతమంది నాయకుల దృష్టికి తీసుకువెళ్ళి సాల్వ్ చేస్తుండ్రు. ఆమెకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మళ్ళీ ఇటువంటి ఇబ్బందులు ఎలా రాకుండా అందరినీ సమిష్టిగా చేసుకొని స్థానిక సంస్థల విజయం సాధించడానికి ప్రభుత్వం కృషి చేయాల్సిందిగా నాయకులకు, మండల నాయకులకు, గ్రామ నాయకులకు, జిల్లా నాయకులకు ఒక సూచన చేస్తున్నాము. వాళ్ళు వీరు అనే భేదం లేకుండా కూడా ఇట్టి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడానికి మీడియా వాళ్ళు, పేపర్ వాళ్ళు కానీ దీన్ని పూర్తిగా వాళ్ళు బాధ్యత తీసుకొని మాకు గ్రామాలలో సహకారం చేయవలసిందిగా కోరుతున్నాము.